Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs అండి. Please subscribe my channel. Tailoring నేర్చుకొని కొత్త కొత్తగా కుట్టే రోజుల్లోనే నేను ఇలాంటి అవుట్ఫిట్స్ అన్నీ మా పిల్లల కోసం స్టిచ్ చేశాను. వీటి కోసం మనకు పెద్దగా కటింగ్ ప్రాసెస్ కూడా ఏముండదన్నమాట. ఈ డ్రెస్సులన్నీ నేను శారీస్ ఇంకా కట్ పీస్ శారీస్ ఉంటాయి కదా, వాటితోనే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్తో ఇలా క్రాప్ టాప్ లాగా డిజైన్ చేశాను. ఇది వచ్చేసి లేయర్స్ కట్. ఇదంతా కూడా నేను కట్ పీస్ శారీస్తోనే స్టిచ్ చేశాను అనమాట. క్రాప్ టాప్కి యూజ్ చేసిన క్లాత్ ఒకటి, బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఒక బ్లౌజ్ పీస్లో ఇద్దరికి అయితే అయిపోయింది. ఇది 2020లో అయితే నేను స్టిచ్ చేశాను అనమాట. ఇప్పటికీ కూడా వేర్ చేస్తూ ఉంటారు మా పిల్లలు. ఇలాంటి డ్రెస్సులు స్టిచ్ చేయాలంటే పెద్దగా స్టిచ్చింగ్ నాలెడ్జ్ ఏం అవసరం లేదండి. బేసిక్ తెలిస్తే చాలు, ఈజీగా స్టిచ్ చేసేయచ్చు. ఈ డ్రెస్ కూడా కట్ పీస్ శారీస్తోనే స్టిచ్ చేశాను. మొత్తం 3 చీరలు అయితే తీసుకున్నాము. నలుగురు పిల్లలకైతే స్టిచ్ చేసామన్నమాట. శారీ మొత్తం యూజ్ చేసి మెరూన్ కలర్ శారీలు అయితే 2 తీసుకున్నాము, అందుకే ప్రిల్స్ ఎక్కువ పెట్టామన్నమాట ఆ కలరు. ఈ స్కర్ట్కి యూజ్ చేసిన క్రాప్ టాప్ వచ్చేసి కట్ పీస్ సెంటర్ నుంచి అయితే తీసుకొచ్చాము. దీంతో మేము 2 మీటర్లేమో తీసుకొచ్చాము. నలుగురు పిల్లలకి ఏవేవో ఊహించుకొని స్టిచ్ చేద్దామని, కాకపోతే ఇలా సింపుల్గా అయితే స్టిచ్ చేసి కింద లేయర్స్ పెట్టాము కదా, అలాగైతే రఫెల్ హ్యాండ్స్ అయితే పెట్టాము. ఒక నెట్టెడ్ గోల్డ్ క్లాత్ తీసుకొని ఇలా నలుగురికి అయితే దుపట్టాలాగా స్టిచ్ చేసామన్నమాట. ఈ డ్రెస్ మొత్తం కంప్లీట్ అయ్యేలోపు నా తల ప్రాణం తోక్కొచ్చింది. మొత్తం రఫిల్స్ రఫిల్స్ నలుగురికి కుట్టేలోపు అయిపోయా నేనైతే. ఇంకా ఇది వచ్చేసి సింపుల్గా అయిపోయే డ్రెస్ అనమాట. ఇది కూడా కట్ పీస్ శారీతోనే, కాకపోతే కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చిందని తీసుకొని అయితే స్టిచ్ చేశాను. ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, దాన్ని ఒక బౌలాగా బ్యాక్ సైడ్ అయితే ఇచ్చాను. మనము ఇలాంటి డ్రెస్సులకి బటన్స్ యూజ్ చేసామంటే లుక్ అయితే బాగుంటుందండి. నా దగ్గర సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటే బటన్స్ అయితే స్టిచ్ చేసి పెట్టాను అనమాట ఫ్రంట్లో. బ్యాక్ సైడ్ అయితే వీనెక్ ఇచ్చేసి థ్రెడ్ ఇచ్చాను అనమాట. జిగ్జాగ్గా మనము కట్టుకుంటూ ఉంటాం కదా, అలాగైతే ఫిట్టింగ్ అయితే బాగా వస్తుంది అనమాట. అలా చేస్తే పిల్లలకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి నారాయణపేట చీరలు బాగా ట్రెండింగ్లో ఉండి హాఫ్ శారీస్ స్టిచ్ చేసుకునే టైంలో నేను స్టిచ్ చేసింది. కాకపోతే నా దగ్గర నారాయణపేట చీరలు షైనింగ్లో ఉంటాయి కదా సిల్క్వి, అవి అయితే దొరకలేదు. కాటన్ శారీ దొరికింది. సరే ఏదో ఒకటి దొరికింది కదా దీంతోనే ట్రై చేద్దామని 2 చీరలు తీసుకొని ఇద్దరు పిల్లలకి స్టిచ్ చేశాను. ఒక్క చీర వచ్చేసి ఒకరికి అయ్యిందనమాట. బ్లౌజు, లెహంగా ఇంకా దుపట్టా ఒకే చీరలో ఇద్దరికి 2 చీరలు పట్టినాయి. మరి మన సైడ్ ఏమో సిల్క్ దొరుకుతుంది, ఇక్కడేమో కాటన్ కదా, ఎలా ఉంటుందో ఏమో లుక్ అని అనుకున్నాను. కాకపోతే చాలా బాగా వచ్చింది. ఇది కాటన్ అవ్వడంతో సాఫ్ట్ సాఫ్ట్గా ఉండడంతో పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా వేర్ చేస్తూ ఉంటారు ఈ శారీస్, అంటే హాఫ్ శారీస్. పై వైపు వచ్చిన బార్డర్ని కూడా కింది వైపే స్టిచ్ చేసి బార్డర్ అయితే పెద్దగా చేసేసాను. ఈ పిక్లో మా పాప వేసుకున్న హాఫ్ శారీ కూడా నేనే స్టిచ్ చేశాను. కట్ పీస్ సెంటర్కి వెళ్ళి ఈ ఫ్యాబ్రిక్ మొత్తం చూస్ చేసి మరీ నేనే తీసుకున్నాను అనమాట. ఈ బార్డర్స్ ఇవన్నీ సెలెక్ట్ చేసి స్టిచ్ చేశాను. చిన్న చిన్న పిల్లలకి ఇలాంటి హాఫ్ శారీస్ వేస్తే ఎంత క్యూట్గా ఉంటారు కదా. సో ఇవండి నేను కట్ పీస్ శారీస్, శారీస్తో డిజైన్ చేసిన డ్రెస్సెస్. ఇందులో మీకు ఏ డ్రెస్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి డ్రెస్సులు స్టిచ్చింగ్ చేయడానికి క్యాలిక్యులేషన్ ఏం అవసరం లేదు, బేసిక్ ఉంటే చాలు. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.